హాయ్ అండి, welcome to gainers academy. ఈరోజు ఒక మంచి విషయాన్ని మీతో నేను చెప్తానని ఇంతకుముందు నేను చెప్పాను. అదే మాట ప్రకారమే ఇప్పుడు ఒక మంచి వీడియో అనేది మీకోసం చేయడం అనేది జరుగుతుంది. ముందుగా మనం ఒక విషయాన్ని గమనించగలిగితే, మిగిలిన వాళ్ళ గురించి ఏమో కానీ ఒక బీఈడి అభ్యర్థిగా లేకపోతే టీటీసీ చేసిన ఒక అభ్యర్థిగా, మిగిలిన వాళ్ళు ఏదో ఒక జాబ్ కోసం డిగ్రీ చేసిన వాళ్ళు ఏదో ఒక ప్రయత్నాలు చేస్తుంటారు. మనము ఈ దారి ఎంచుకున్నది ఎందుకంటే కేవలం టీచర్ కావడానికి. అందుకోసమే మనము ఈ టీటీసీలు కానీ బీఎడ్ కానీ ఇలాంటివి చేయడం అనేది జరిగింది. మన లక్ష్యం ఏంటంటే టీచర్ ఒకటే. ఈసారి డిఎస్సి జరిగిపోయింది, ఏదో వెళ్ళిపోయింది, మనకు అందులో జాబ్ రాలేదు. అది తక్కువలో మిస్ అయిపోయిందో ఎక్కువలో మిస్ అయిపోయిందో అది పక్కన పెట్టండి, మొత్తానికి అయితే మనకు జాబ్ రాలేదు. అయితే రాలేదని మనం వేరే దారి చూసుకోలేము, ఎందుకంటే మనకు నచ్చిన దారి, మనకు తెలిసిన దారి ఇది ఒకటే, మనకి ఇష్టమైనది కూడా ఇది ఒకటే. టీచర్ ఫీల్డ్ అనేది ఏంటంటే అది ఒక మన లక్ష్యం అంతేగా, అది ఇదే అదే ఏం లే. మొదట్లో నేను టీచర్ జాబ్ ఎందుకు ఎంచుకునేవాడిని అంటే, నా పర్సనల్ ఒపీనియన్ ఫస్ట్లో మిగిలిన గవర్నమెంట్ జాబ్లు అయితే మా అంటే సెకండ్ సాటర్డే సండేలో హాలిడే వచ్చేది. నాకైతే ఫస్ట్ మోటివేషన్ మీకు నేను ముందుగానే చెప్తాను, అసలు ఎందుకు నేను టీచర్ జాబ్ ఎంచుకోవాలనుకున్నానంటే హాలిడేస్. నిజమే చెప్తాను నేను, అంటే ఫస్ట్ నా మోటివేషన్ అదే, సమ్మర్ హాలిడేస్ వస్తాయి 50 డేస్, కానీ శాలరీలు వస్తాయి. అప్పట్లో వర్షాలు బాగా పడే, వర్షం పడినా కలెక్టర్ గారు రాత్రికి రాత్రికి ప్రకటించేవాడు, హాలిడేస్ ప్రకటించేవాడు. ఇలా పండగ చిన్నది పెద్ద రీజన్ ఏం లేదు, ఏదో ఒక దానికి మన హాలిడేస్ వస్తూనే ఉంటాయి, ఫ్రీగా ఉంటాం, మన దగ్గరలో ఉంటాం, మన కుటుంబంతో ఉంటాం. పైగా టీచర్ వృత్తి అనేది నలుగురిని బాగు చేసే గొప్ప కార్యక్రమం నిజంగా చెప్పాలంటే. మన తర్వాత మన పిల్లల పిల్లల జనరేషన్లో ఒక ఉన్నత స్థాయి తీసుకొని రావడానికే టీచర్ అనేది ఒక మంచి దారి. నిజంగా చెప్తాను, దీనికి మించిందే లేదు. మన ఉద్దేశాలు ఏదైనా కానీ మన అంతిమ లక్ష్యం ఏంటంటే మన దేశాన్ని మనకు తెలిసిన జ్ఞానంతో అభివృద్ధి పరచాలి. ఆ లక్ష్యంతోనే వచ్చాము. వీటన్నిటిని మీకు తెలుసు, దీని గురించి నేనేం మాట్లాడను. ఒకటి, టీచర్ జాబ్ పోయింది అయితే ఏంటి, నెక్స్ట్ రాకుండా పోతుందే? నెక్స్ట్ రాకుండా ఏం పోదు, మళ్ళీ వస్తుంది. రాకుండా అడిగిపోతుంది, ఇప్పుడు కాకపోతే రేపు వస్తుంది, రేపు కాకపోతే ఎల్లుండి వస్తుంది. మన ఈయన లోకేష్ గారు ఆయన ప్రకటించిన మాట మీకందరికీ తెలిసే ఉంటుంది, ప్రతి ఏటా డిఎస్సి అన్నాడు. నిజంగా ఆయన ఇంటర్వ్యూలో నేను ఆ క్లిప్ చూసినప్పుడు నాకేమనిపించిందంటే ఆయన మాటల్లో కాస్త ఖచ్చితత్వం అన్నది కనపడుతుంది, నిజంగానే కనపడుతుంది. ప్రతి ఏటా డిఎస్సి ఖచ్చితంగా ఈడుస్తామని అంటున్నాడు, ఆయన పబ్లిక్గా చెప్తున్నాడు.
మనం పబ్లిక్గా ఆయన చెప్పాడంటే ఆయన మాట మీద ఆయనకి ఎంత నమ్మకం ఉండి ఉంటుంది. నేనేదో ప్రభుత్వాలు సపోర్ట్ చేసేవాడిని కాదు. ఇప్పుడు మన అవసరం టీచర్ జాబ్, దాని గురించి మంత్రి గారు ఏం ప్రకటించారు, దాని గురించి మనం ఆలోచించాలి. ఆయన ప్రతి ఏటా డిఎస్సి అని అంటే కొంతమంది ఏమంటారు, నిజంగా మనమే కొన్ని విషయాలు ఓపెన్గా మాట్లాడదు, మీరు ఫీల్ కావద్దు. నేను ఒక మాట అన్నా కానీ మీరు ఒక మన ఫ్రెండ్ అనుకుంటారో సహోదరు అనుకుంటారో అర్థం చేసుకోండి. నేను ఒక మాట ఏదైనా కఠినంగా మాట్లాడినా కానీ ఈ వీడియోలో మీరు ఏమనుకోకండి, అది నిజమైతే మనసారా స్వీకరించు. కొంతమంది ఏమంటారు, మన వాళ్ళే చాలామంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు, ఏమంటారంటే డిఎస్సి వచ్చినప్పుడు చూద్దాములే అంటారు. డిఎస్సి వచ్చినాక నువ్వేం చూచావు, నేనేం చూచాను? డిఎస్సి ఇప్పుడే డిఎస్సి రానిలే చూద్దాంలే, ఆ ఎస్సీ రిజర్వేషన్ జరుగుతుంది, ఇంకా ఎప్పుడు వస్తుందో రాదు రాదు రాదు, వచ్చినాక చూద్దాంలే అని అనే అనే వచ్చి పోయింది. ఏం చేశారు మీరంతా? నేనేదో మిమ్మల్ని అనడంలే, డిఎస్సి వచ్చినాక చూద్దాములే అనుకుంటే వచ్చినాక నువ్వు చూసేది ఏముండదు. వాళ్ళు ఇచ్చేది 40 రోజులు టైం ఇచ్చాడు, స్పీడ్ స్పీడ్గా అయిపోతుంటుంది. నువ్వు మెంటల్ స్ట్రెస్ ఎంత పెట్టుకున్నా కానీ ఏం కాదు. అసలు డీఎస్సీ ప్రిపరేషన్ అంటే ఏంటనుకుంటున్నారు? డీఎస్సీ ప్రిపరేషన్ అంటేనే లాంగ్ ప్రిపరేషన్. నేను ఒకటే మాట చెప్తాను అంతే. ఏదో వాడు నోటిఫికేషన్ ఇచ్చిన అప్పుడప్పుడు చదివి ఉద్యోగాలు కొట్టాలంటే ఇది మన వల్ల కాదు, అది మనం సాధించలేము కూడా. ఇప్పుడు ఉద్యోగం సాధించిన ఎవరైనా కానీలేండి, వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు? ఒకప్పుడు అహోరాత్రులు కూర్చొని తపస్సు చేసి కష్టపడి చదివిన వాళ్ళు, అందుకే వాళ్ళు ఉద్యోగాలు కొట్టారు, తప్పేం లేదు. మెరిట్లో ఊరికనే వచ్చిందనుకునే అదేదో కళ్ళు మూసుకొని ఏబిసిడీలు పెట్టింటే వచ్చింది అనుకుంటున్నారా? వాళ్ళు పడ్డారు ప్రయాస. వాళ్ళు కాదు, జాబ్ కొట్టిన ప్రతి ఒక్కరి వెనక ఒక కష్టం ఉంది. ఇప్పుడు నువ్వు నేను మొదటగా వదిలేసుకోవాల్సింది ఏంటంటే సోమరితనం ఒకటి వదిలేసుకోవాలి కంపల్సరీగా. ఏదో డిఎస్సి వచ్చినాక చూద్దాములే అని ఉంటే డిఎస్సి వచ్చినాక నువ్వు చేసేదేం లేదు, నేనేం చేసేదేం లేదు, అప్పుడు ఏం చేసుకోలేము. అప్పుడప్పుడు కష్టపడితే ఏం రాదు. ఇప్పుడు నుంచే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కష్టపడాలి. రోజు ఒక గంట సమయాన్ని కేటాయించండి. ఒక గంట ఖచ్చితంగా. ఇది నేను డీఎస్సీ ప్రిపరేషన్. నువ్వు హౌస్ వైఫ్ కానీలే, నువ్వు ఒక ప్రైవేటు టీచర్ కానీలే, నువ్వు ఏదన్నా చేసుకో, రోజు ఒక గంట డీఎస్సీ కోసం కేటాయించండి. వాడు డీఎస్సీ ఇచ్చడానికి కాస్త లేట్ కానీలే, టెట్ నోటిఫికేషన్ అని వస్తుంది కదా ప్రతి ఏటా డీఎస్సీ అన్నాడంటే ఆ డీఎస్సీ కంటే ముందు ఒక టెట్ జరుగుతుంది కదా, అప్పుడు నీ సబ్జెక్ట్ రివిజన్ అవుతుంది కదా కంపల్సరీగా. ఆ డీఎస్సీ రాకముందే ఒక టెట్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ లోపు నువ్వేం చేయాలంటే రోజు కొద్దిగా ఆ నోటిఫికేషన్ దగ్గర దగ్గరికి వస్తుంది అనేటప్పుడు రోజు ఒక గంట చదవండి, ఏముంది? రోజు కొంత గంట చదివితే నీ డీఎస్సీ ప్రిపరేషన్ వచ్చే టైం అంటే ఆ నోటిఫికేషన్ వచ్చే టైంకి ఎంత అవుతుంది? ఇలా చెప్తే మీకు అర్థం కాదేమో. రోజు మీ ఇంట్లో ఒక పిరికెడు ఇసుక బయట తీసుకొని వచ్చి రోజు ఒక మూలను పెట్టండి. రోజు ఒక మూలను పెడితే నెలకి ఎంత అవుతుంది? పోనీ సంవత్సరానికి ఎంత అవుతుంది? 10 సంవత్సరాలకి ఎంత అవుతుంది? 100 సంవత్సరాలకి ఎంత అవుతుంది? రోజు పిరిగెడైనా కానీ రోజు కొద్దిగా చేయడం వల్ల అందులో ఒక క్వాంటిటీ అనేది కనపడుతుంటుంది. నువ్వు రోజు గంటనే చదివేదైనా కానీ హార్ట్ఫుల్గా ఇంట్రెస్ట్గా అర్థం చేసుకుంటూ చదివే ఈ గంటనే నీ జీవితంలో చాలా ఎక్కువ తీసుకొని వస్తుంది. నిజంగా చెప్తాను, అది ఈరోజు నువ్వు పడే ప్రయాస పోనే పోతుంది. బయట ఈ ప్రయాసలు పడినా కానీ పోతుందేమో కానీ చదువు కోసం మనం వెచ్చించే ప్రతి నిమిషము మన విజయానికి అది ఒక పునాదిలా నిలబడుతుంది. అందుకే వచ్చినాక ఏదో సాధిద్దామని కాదు, ఉన్నప్పుడే. ఇప్పుడు ఇంకా సమయం లేదు, ఆ సమయం ఉంది, నోటిఫికేషన్ రాలే, అందరూ నిర్లక్ష్యంగా ఉంటారు. అందరు నిర్లక్ష్యంగా ఉన్న టైంలో నువ్వు మేలుకోవాలి. ఇదే నువ్వు చేయాల్సిన మొదటి పని. రోజు ఒక గంట ఇది డిఎస్సి కోసమని ఒక గంట కేటాయించండి. సంవత్సరానికి ఎంత అవుతుందో తెలుసా? అబ్బో, ఇంకా నువ్వు ఎంత అంటే అంత అవుతుంది. అందుకోసమే వచ్చినాక ఏదో చేద్దాము అని మీరు అనుకో, అక్కడ వచ్చినాక నువ్వు ఏం చేయవు, ఇప్పటి నుంచే ఏదో ఒకటి చేయి. ఫస్ట్ మాత్రం మర్చిపోకు, రోజు ఒక గంట. ఆ గంట కూడా ఎలా, అదేందో వ్రతం అని చేస్తుంటాడు చూసినారా, నిష్టగా, ఏం లేకుండా అదే పని అంతే. ఒక నిష్టగా వ్రతం ఎట్ట చేస్తారో డిఎస్సి వ్రతం కూడా అట్ట చేయాలి. ప్రతి దాంట్లో నిష్ట అంటే నిష్ట ఏంటి, తినకుండా ఇవి కాదు. ఆ నిష్టగా అంటే ఏంటంటే ఒక గంట ఇది డిఎస్సి కోసమే అనుకొని ఒక చోటుకు వెళ్ళి అకాడమీ బుక్స్, మీకు ఒక మాట డైరెక్ట్గా చెప్తున్నాను. ఇంతకుముందన్న సిలబస్ మారుతుంది అదా ఇదా అని టెన్షన్ ఉండదు. ఇప్పుడు అంతా కొత్త సిలబస్ వచ్చేసింది. ఇక డిఎస్సికి సిలబసే మారదు. 6th నుంచి 10th వరకు ఏ సిలబస్ అయితే ఉంటుందో ఆ సిలబస్సే మనం చదవాలి. ఇక మారదు కాబట్టిగా రోజు కొద్దిగా చదవండి. నేను కూడా 1వ తేదీ మనకు అన్ని ఎక్విప్మెంట్స్ వస్తాయి. ఇలా కాకుండా ఒక ల్యాప్టాప్లో మీకు ఆన్లైన్లో చాలా అద్భుతంగా నేను క్లాసులు చెప్తాను. మొదటగా టెట్కి చెప్పాలనుకుంటున్నాను. తెలుగు కంప్లీట్ చేసిన తర్వాత మిగిలిన సబ్జెక్టుల గురించి మిగతా చూద్దాము. నేను కూడా రోజు రోజు లేదంటే రోజు మార్చి రోజు ఒక వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. మీరు శ్రద్ధగా వినండి. నేను ఏం చెప్తాను, ఇప్పుడు తెలుగు అనుకోండి, మన వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అంత చదవాల్సిన అవసరం లేదు. అసలు ఏం చదవాలి అసలు, ఏది కవి పరిచయాలు చదవాలన్నా అవసరం లేదు, నేపథ్యాలు చదవాలన్నా ఈ అవసరం లే, ఇంకా ఏం అవసరం లే. నేను ఏం చెప్తానో అవి చదవండి చాలు అంతే. అది కూడా ఎలా చదవాలి, ఒకటి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆయుధాలు అన్నది కంపల్సరీ మనకు. డిఎస్సి అనేది ఒక యుద్ధం అయితే ఇందులో ఆయుధాలు ఏంటంటే అకాడమీ బుక్సే. గుర్తుపెట్టుకోండి, అకాడమీ బుక్స్ దీనిని ఎప్పుడు మర్చిపోకండి. నువ్వు పెట్టుబడి పెట్టాలి అనుకుంటే డబ్బులుగా నీకు చేత కాకపోతే, నీకు అంత సిచ్యువేషన్ లేకపోతే, డబ్బులు పెట్టేంత స్తోమత లేకపోతే, మీ స్కూల్ పిల్లలు ఉంటారు చూసినా మీ ఊర్లో, ఇప్పుడు వాడు 9th class చదువుతాను, వాడి దగ్గర 8th class పుస్తకాలు ఉంటాయి. ఒకవేళ ఏదో ఒక విధంగా వాళ్ళని అడుగు వీళ్ళని అడుగు ఎలాగైనా తెచ్చి పెట్టుకోండి. నీ దగ్గర ఖచ్చితంగా బుక్స్ అన్నవి కంపల్సరీగా ఉండాలి, ఇంకంతే. ఒకవేళ నీకు స్కూల్ పిల్లల బుక్స్ దొరకలేదా, బయట బుక్ స్టోర్లో అయినా కానీ కాస్త డబ్బులు ఖర్చు అయినా కానీ ఖర్చు పెట్టి ప్రతి ఒక్కరి దగ్గర పుస్తకాలు ఉండాలి. నువ్వు ఏదైనా కానీ అకాడమీ బుక్స్, మిగతా వాళ్ళు ఈ గ్రూప్స్, ఏపీపీఎస్సి ఎగ్జామ్స్ అయితే ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు మనకు. కానీ మనకున్న గొప్ప వరం ఏంటంటే అకాడమీ బుక్స్లో నుంచి వస్తాయి. ఒకవేళ వాడు డెప్త్గా అడిగినా కానీ దీనినే ఎలాబరేట్ చేసి అడుగుతాడే తప్ప పక్కకు పోదు. అందుకోసమే ప్రతి ఒక్కరి దగ్గర బుక్స్ అన్నవి కంపల్సరీగా పెట్టుకోండి. అవి మీకు ఎస్జిటి వాళ్ళు అయితే థర్డ్ క్లాస్ నుంచి 10th వరకు, ఎస్ఏ వాళ్ళు అయితే 6th to inter వరకు. ఇంటర్ అకాడమీ బుక్స్ ఈ మధ్య దొరకట్లే, ఎందుకంటే ఇంటర్ సిలబస్ మారిపోతుంది, దాని గురించి వదిలేయండి. 6th నుంచి 10th వరకు నీ దగ్గర ప్రతి బుక్ ఉండాలి. ఇప్పుడు ఎప్పుడైనా నేను క్లాసులు చెప్తానా, మీరు ఎవరిదైనా ఆన్లైన్ క్లాస్ పెట్టంటే కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నువ్వు ఒక ఆన్లైన్ క్లాస్ ముందర కూర్చొని ఒక లెసన్ వినేటప్పుడు ఒకటి మాత్రం ఎప్పటికీ మర్చు, ఒకవైపు నీ దగ్గర క్లాస్ వింటుండాలి, ఒకవైపు నీ దగ్గర టెక్స్ట్ బుక్ ఉండాలి, రెండో వైపు రన్నింగ్ నోట్స్ ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఆ క్లాస్ వింటుండాలి, టెక్స్ట్ బుక్ను చూస్తూ ఉండాలి, టెక్స్ట్ బుక్ను చూసుకొని నీ దగ్గర రన్నింగ్ నోట్స్ ఉండాలి. ఈ మూడింటిని ఒకే చోట పెట్టుకొని ప్రశాంతకరమైన వాతావరణానికి వెళ్ళి, అంటే ఏదో వంట చేస్తూ క్లాస్ వినడం కాదు, లేదా ఇంకొక పని చేస్తూ క్లాస్ వినడం, అట్లా చేస్తే నీకు అర్థం కాదు, ఇంకా అంతే, నీ లైఫ్ అంతా అట్లే అయిపోతుంటుంది. అన్నీ వదిలేసి రాత్రి నీ పిల్లలు పడుకున్న, హౌస్ వైఫ్ అయితే నువ్వు, నీ పిల్లలు పడుకున్న తర్వాత, నీ భర్త పడుకున్న తర్వాత, అంత అయిపోయిన తర్వాత కావాలంటే ఒక గంట ఖచ్చితంగా నిష్టతో ఒక సమయాన్ని కేటాయించండి, అంతే. నిష్ట ఇంకా అంతే. ఈ గంట దీనికి తప్ప ఇంకా వేరేది లేదు. అన్నీ పక్కన పెట్టి క్లాస్ వింటూ ఉండాలి, టెక్స్ట్ బుక్ చూసుకుంటుండాలి, రన్నింగ్ నోట్స్ మెయింటైన్ చేయాలి. వీటన్నిటిని రోజు క్లాస్ ఉంటుంది కదా, అంతా ఇలా మొత్తం అంత గ్యాదర్ అయిపోయింది. తెలుగు 30 మార్కులు మహా అంటే నేను ఒక వీలైనంత వరకు చాలా తక్కువలోనే ఇంపార్టెంట్ మాత్రమే కవర్ చేసి 30 మార్కులు కవర్ చేస్తాను. ఎక్కడి నుంచి వస్తుందో అదే మాత్రమే కవర్ చేస్తాను, మిగిలిన వాటి గురించి అవసరం లేదు. దాన్ని చాలా తక్కువ వీడియోలలో ఉపయోగపడేది. అదేదో అందరి మాదిరి మీరు ఆ యాప్లో ఆ కోర్సు ఈ కోర్సులు తీసినారంటే వాళ్ళు ఏదో వాళ్ళ బిల్డప్ కొట్టాలని సాగదీసి సాగదీసి గంటలు గంటలు క్లాసులు చెప్తుంటారు. అది వినాలంటే మనకి విరక్తి కలుగుతుంటుంది. అదొద్దు. మనకి ఏం కావాలి, ఏం అవసరం, ఎక్కడి నుంచి వస్తున్నాయి బిట్స్, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇది మాత్రమే కావాలి. సాగదీసి నేను గంటలు గంటలు చెప్తే మీకు బోరు కొడుతుంది తప్ప అసలు మీకు ఆ ఇష్టం అన్నది రాదు, ఆ సముఖత అన్నది రాకుండా పోతుంది. కాబట్టి నేను ఏదైతే చెప్తానో ఆ ఇంట్రెస్ట్గా మొదట మీరందరూ అకాడమీ బుక్స్ మీకు కావాల్సినవన్నీ, తెలుగు అయితే తెలుగు, సోషల్, మీకు కావాల్సినవన్నీ తెచ్చి పెట్టుకోవాలి, కంపల్సరీగా తెచ్చుకోవాలి. దాంతోపాటు రన్నింగ్ నోట్స్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే మనం నెక్స్ట్ సార్ రివిజన్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఒకటి నెక్స్ట్ ఇప్పుడు టెట్ కానీ డిఎస్సి కానీ వచ్చే టయానికి, ఆ టయానికే నీదంతా చదివేది అయిపోయి ఉండాలి. ఇది నీకు గుర్తు పెట్టుకోవాలి. నువ్వు అప్పటికే చదివేది అయిపోయి ఉండాలి. వాడు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు రివిజన్ తప్ప ఇంకేం ఉండకూడదు.
అప్పుడు ఇదంతా టైం వేస్ట్ చేసుకుని అప్పుడు చదివి తర్వాత రివిజన్ చేయాలంటే నీకు మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోతుంది, ఉద్యోగం రాలేదన్న ప్రెషర్ ఎక్కువైతుంటుంది, సిలబస్ అయిపోలేదన్న బాధ ఇంకా ఎక్కువైపోతుంటుంది. అందుకోసమే ఇప్పుడే కళ్ళు తెరుచుకుందాం మనం అంతా. ఏం చేద్దాము, అదేదో అప్పుడు లాస్ట్లో సిలబస్ అయిపోలేదని బాధపడడం కంటే రోజు ఒక గంట చదవండి, సిలబస్ ఏం మారదు. ఇంకా సిలబస్ అయిపోయి చేసుకోవడం మనం ముఖ్యం. 6th నుంచి 10th వరకు సిలబస్ ఇప్పుడే మారదు. నీ డిఎస్సికి ఉపయోగపడే సిలబస్ అంతా ఉంది. నువ్వేం టెన్షన్ పడకండి. 6th నుంచి 10th వరకు రోజు ఒక గంట నేను క్లాస్ అప్లోడ్ చేస్తుంటాను. నాతో పాటు మీ పని మీరు చేసుకోండి అంతే. అంటే ఇది మీరు చదివే చదువుల గురించి రోజు ఒక గంట మీరు బాగా చదవాలి. ఇంకొకటి, ఎప్పుడు ఏ సబ్జెక్టు చదవాలి ఒకటి మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు ఏం చదవాలి అంటే, ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ కానీ tet notification రాలే, ఇలాంటప్పుడు మన మనస్సు ఎలాంటిదంటే అంత ఇంట్రెస్ట్గా మనము సబ్జెక్టు చదవాలని అనిపించదు. ఇలాంటి ల్యాగ్ టైంలో నువ్వేం చేయాలంటే నీకు ఇష్టమైన సబ్జెక్టు, ఇంట్రెస్ట్గా ఉన్న సబ్జెక్టు చదవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా చదవడకు లేకపోతే వినడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. నేనైనా క్లాసులు పెడతాను, ఇంకా నేను మొదలు పెడతాను. ఫస్ట్ బాగా వినండి. వింటూ చూస్తూ బుక్ మొదలు పెట్టుకొని చదివినాడంటే అబ్బా నీకు ఇంకా తిరిగే ఉంటుంది. మనం చూసి విన్నది మనకి ఎప్పటికీ మర్చిపోం. నేను ఎప్పుడో క్లాస్ రూమ్లో కూర్చొని సైకాలజీ విన్నది నేను క్వశ్చన్ చూడగానే మా సార్ చెప్పినట్టు నాకు జ్ఞాపకం వస్తుంటాయి. అంటే మనం ఎంత శ్రద్ధగా వింటే అంత బాగా ఉపయోగపడుతుంది. అందుకోసమే ఆన్లైన్ క్లాస్ ఎప్పుడైనా అప్లోడ్ చేసేటప్పుడు ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకవైపు నువ్వు క్లాస్ వింటుండాలి, మరోవైపు టెక్స్ట్ బుక్ కంపల్సరీగా నీ దగ్గర ఉండాలి. వాటిని చూసుకుంటూ రన్నింగ్ నోట్స్ ఒకటి ఉన్నది ఒకటి మెయింటైన్ చేయాలి. అప్పుడు ఈ మూడి యొక్క సారంతో నువ్వు ఒక గొప్ప స్థాయికి వచ్చావు. నేను అనుభవంతో చెప్తానా, నీ మైండ్ మెచ్యూరిటీ లెవెల్స్ అన్నవి పెరుగుతాయి, చాలా గొప్ప స్థాయికి వెళ్తాయి. అందుకోసమే ఇప్పటి నుంచే ఎందుకు చదువుతామంటారంటే, నేను ఇంకా మీరు బాధపడకూడదు. రిజర్వేషన్లో జాబ్ కొట్టాలని అనుకున్నారంటే మీకు అంత బాగుండదు. నేను ముందే చెప్తాను. రిజర్వేషన్ నాదే మొదలే 50 వచ్చినా వచ్చాయి, 60 వచ్చినా వచ్చాయి, 70 వచ్చినా వచ్చాయి, రిజర్వేషన్ ఉంది. రిజర్వేషన్ అన్న మాటనే మాట్లాడకూడదు మీరు ఇప్పటి వరకు. రిజర్వేషన్లో కాదు మన టార్గెట్, ఓపెనే మన టార్గెట్. ఓపెన్లో కొట్టాలి. రిజర్వేషన్లో కొట్టడం అంటే చేతగానల్ల మాదిరి. 10th క్లాసుల్లో ఆ బుక్స్ పెట్టుకొని 100కు 100 కొడుతున్నారు. ఇంకా వాళ్ళు 100కు 100 కొట్టేప్పుడు నువ్వు ఏంది రిజర్వేషన్లో 50, 60 అంటావు ఏంటి? అది దారుణమైన మాట. వద్దు, రిజర్వేషన్ అన్న పదమే వద్దు. ఇంకా నువ్వు ఎస్టా అవసరం లే, పిహెచ్ఆ అవసరం లే, నాకు రిజర్వేషన్ ఉందని ధీమాతోనే ఇంతవరకు చదవకుండా పోతున్నావు. నీ టార్గెట్ ఏంది? ఓపెన్. గుర్తుపెట్టుకో. నీకు ఓపెన్లో జాబ్ వచ్చిందనుకో, నీ ర్యాంకులో జాబ్ వచ్చిందనుకో, ప్రమోషన్ల విషయంలో, ఆ నుంచి ట్రాన్స్ఫర్ విషయంలో ప్రతి దాంట్లో నీకే ప్రిఫరెన్స్ ఉంటుంది. మన టీచర్ ఎట్లుంటుందంటే ర్యాంక్ హోల్డర్కే ఫస్ట్ ప్రిఫరెన్స్.
నువ్వు రిజర్వేషన్లో జాబ్ కొడితే నువ్వు జాబ్లో జాయిన్ కాలేవు అంతే. కానీ నీకు ప్రమోషన్స్లో కానీ ట్రాన్స్ఫర్లో కానీ అసలు నీకు విలువే ఉండదు, ఏదో ఒక మూలన పడేచ్చారు నీకు అంతే. అందుకోసమే రిజర్వేషన్ నీకున్న రిజర్వేషన్ నో రెత్తాకంగా నువ్వు అంతే. రిజర్వేషన్ కాదు నీ టార్గెట్, నా టార్గెట్ ఓపెనే, ఓపెన్లో పడాలి, మన ర్యాంక్ పడాలి అనుకుంటూనే చదవాలి. టార్గెట్ ఓపెన్ పెట్టుకోండి. ఇంకా నీ పరిస్థితి దారుణంగా ఉంటే నీకు రిజర్వేషన్లో అయినా జాబ్ వస్తుంది. నువ్వు రిజర్వేషన్లో జాబ్ పెట్టుకున్నావు టార్గెట్, ఇప్పుడు మాత్రమే నువ్వు గాల్లో తేలిపోతావు. అందుకోసమే టార్గెట్ ఓపెన్ పెట్టుకోండి. ఓపెన్ పెట్టుకుంటే రిజర్వేషన్లో ఆల్రెడీ ఒకవేళ కాకపోతేనే అంతే, కానీ టార్గెట్ మాత్రం ఓపెనే. అందుకోసమే ఈసారి నుంచి బాగా కష్టపడదాం. ఖచ్చితంగా ఏ ప్రాబ్లం లే, ఓపెన్లోనే కొడతాం. ఎందుకు ఇప్పుడు నుంచి ప్రయాసపడుతున్నాం, ఏదో అప్పుడప్పుడు ప్రయాసపడి ఇట గాలిలో ఎత్తిపోయేది కాదు. ఇప్పుడు నుంచి ప్రయాసపడుతున్నాం కాబట్టి ఏం టెన్షన్ పడకండి, ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు. చూడండి, నేను చెప్తున్నాను కదా, నేను ఏదైతే చెప్పినానో అలా మీరు ప్రాక్టీస్ కాండి, అలా నేర్చుకోండి. ఏదైనా కానీ నేను ఆన్లైన్ ఎగ్జామ్స్ కానీ ఏదైనా కండక్ట్ చేసేటప్పుడు దానికి నేను ఎప్పుడు ఈ ఫీల్డ్లోకి దిగలేదు, ఎవరికి ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయలేదు. కానీ నేను తెలుసుకుంటాను, మీకోసం నేను అన్నీ నేర్చుకుంటున్నాను. నాకు ఆ సిస్టమ్స్ పెద్ద కాసు వాడేది వాళ్ళు, కానీ మీకోసం ఆన్లైన్ కోసం ల్యాప్టాప్లు వాడుతున్నాను, కెమెరాలు అన్నీ తెప్పిస్తున్నాను, నేర్చుకుంటాను. నాదేముంది, నేను ఒక ఉపాధ్యాయునిగా అయినా కానీ నిరంతరం ఒక విద్యార్థినే, నేను నేర్చుకుంటుంటాను. మీకు ఎలా నేర్పించాలో కూడా నేను ప్రయత్నం చేస్తుంటాను. కాబట్టి ఏం ఇబ్బంది పడకండి. లాంగ్ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నువ్వు ఎంత ఓపికగా కష్టపడితే, ఎంత ఓపికగా నేర్చుకుంటే ఖచ్చితంగా ఇది నీ విజయానికి నిలబడుతుంది. ఎవరో ఒక ఆయన కామెంట్ పెట్టాడు, చాలా మంచిది, చావో బతుకు అన్నట్టు పోరాడిందంట, చాలా మంచిది. మనకున్న ఒకే ఒక ఆప్షన్, వేరే ఆప్షన్ లేదు కాబట్టి దీంట్లోనే పోరాడాలి ఇంకంతే. అందుకోసం విడిచిపెట్టకూడదు. అందరూ నేను క్లాసులు ప్రారంభించడానికంటే ముందు మీరు అకాడమీ బుక్స్ పిల్లల దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి, అవి పెట్టుకోండి. తర్వాత రన్నింగ్ నోట్స్ ఒకటి మెయింటైన్ చేయండి, శ్రద్ధగా వినండి. అదేంటి డిఎస్సి వ్రతం అంటారు చూసా, నిష్టగా, అది తప్ప వేరే పెట్టుకోకండి. ఆ టైంలో ఏదో పని చేస్తూ ఆన్లైన్ క్లాస్ వినాకండి, వేరే పని పెట్టుకొని ఇది చేయకండి. నువ్వు ఆన్లైన్ క్లాస్ ముందర కూర్చున్నావా అదొక్కటే, అది తప్ప వేరేది ఉండకూడదు, అంతే. అది తప్ప వేరేది ఉండకూడదు. ఈ ఆలోచనలు ఎక్కడికి పోకూడదు, ఓపికతో చదవాలి, కష్టపడాలి. అలాంటి టైంలో బాగా కష్టపడితే చివరిగా నువ్వు అనుకున్నది సాధిస్తావు. ఇలా మనం అందరం కలిసి పోరాడదాం, ఈజీగానే వస్తుంది. ఇంకొక విషయము, అసలు పోయినసారి మనం డిఎస్సి ఎందుకు రాలేదు తెలుసా? దాని గురించి నేను నెక్స్ట్ క్లాస్లో వివరంగా చెప్తాను. దానికి 3 రకాల కారణాలు ఉంటాయి.
ముందుగా మనలో ఉన్న లోపాలు మనం తెలుసుకుంటే నెక్స్ట్ ఆ లోపాలు రాకుండా చూసుకుందాం. అసలు డిఎస్సి రాకపోవడానికి మెయిన్ కారణాలు ఏంటో తెలుసా? మనమే అదని ఇదని ఏ వేటి వేటి మీద చెప్తుంటాం. అది కాదు, ముందు వాటి మీద వీటి మీద ప్రభుత్వం అది చేసింది ఇది చేసింది అది పక్కన పెట్టండి. ఇంకా మనం ఏం చేయాలి, మన చేతిలో లేని దాని గురించి మనం మాట్లాడకూడదు. నార్మలైజేషన్, ఆ నార్మలైజేషన్ మీద మనం బాధపడినా మనం ఏం చేసినా కానీ వాళ్ళు నార్మలైజ్ చేయకుండా ఆపలేకపోతున్నాం. ఇప్పుడు ఒకే జిల్లాకు ఒకే పేపర్ పెట్టడం అనేది చాలా మంచిది, కానీ వీళ్ళు పెట్టకుండా ఉన్నారు. మనం ఏం చేస్తాం చెప్పండి? మన చేతుల్లో లేని దాని మీద బాధపడకండి, ఇంకా అంతే. వాళ్ళు పెట్టలే, ఇంకా మనం ఏం చేయలేము. ఆన్లైన్ ఎగ్జామ్సే అంటున్నారు. ఆన్లైన్ ఎగ్జామ్స్ పెట్టారంటే ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా కండక్ట్ చేయలేరు. చేయలేరు కాబట్టి చాలా పేపర్లు జరుగుతాయి. కొంతమంది గొడవలకు వెళ్తారు, వారికి ఈజీగా వచ్చింది మాకు కష్టంగా వచ్చింది అంటారని నార్మలైజేషన్ అని ఒక ప్రక్రియ పెడుతున్నారు. ఇది ఇంకా దాని మన చేతుల్లో లేదు. ఇంకా దాని గురించి మాట్లాడుకోవడం, మన చేతుల్లో లేని దాని గురించి మాట్లాడుకోవడం మనది పొరపాటు అయిపోతుంది. ఇక అది నార్మలైజేషన్ మనం ఆపలేము. ఒకవేళ వాళ్ళకే వాళ్ళ నిర్ణయం తీసుకొని ఒకే జిల్లాకు ఒకే పేపర్ అంటే అది చాలా మేలు. కానీ ఏం చేద్దాం, మన చేతుల్లో లేదు, దాని గురించి పక్కన పెట్టండి. ఇంకొకటి, ప్రభుత్వం అలాంటిది, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎవడి మీద ఏం మాట్లాడకు. ముందు మనలో ఉన్న లోపాలంటే మనం చూసుకుందాం, మనం తెలుసుకుందాం. మన ఉద్యోగానికి పక్కనోళ్ళ మీద కంటే మన మీద మనం ఆధారపడి ముందుకు సాగితే చాలా బాగుంటుంది. అందుకోసమే ఎలాగైనా రాని పేపర్ మనం మాత్రము మాకు పేపర్ కష్టంగా వచ్చింది, ఈజీగా వచ్చింది, ఈ మాకు అసలు సిలబస్లోంచి రాలే, ఇవన్నీ కాదు మనకు. ఇవన్నీ నువ్వు ఆ ఎగ్జామ్లో నువ్వు చెప్పలేవు, నేను చెప్పలేవు. ఇప్పుడు ఎగ్జామ్ జరిగింది, ఇది ఇలా వచ్చిందని నువ్వు నాతో చెప్పొచ్చు, నీ పక్కన వాళ్ళతో చెప్పొచ్చు, కానీ జాబ్ దగ్గర నువ్వేం చెప్పలేవు కదా. ఉద్యోగం కావాలంటే అది ఎట్టొచ్చి అలా చేయాల్సిందే. కాబట్టి వాళ్ళ మీద వీళ్ళ మీద నెపాలు మోపాలండి. ఇంకా దాని గురించి మనం మాట్లాడుకోకూడదు కదా, అంతే. మన చేతుల్లో లేదు, దాని గురించి మాట్లాడు. మన చేతుల్లో ఏముంది? ప్రిపరేషన్ ఒకటే ఉంది. మన చేతుల్లో ఏముంది? కష్టపడడం ఒకటే ఉంది. మన చేతుల్లో ఏముంది? టాపర్గా ప్రయత్నం చేయడమే ఒకటి ఉంది, ర్యాంక్ కొట్టడమే ఉంది, ఓపెన్లో కొట్టడమే ఉంది. ఇది మన చేతుల్లో ఉంది. మన చేతుల్లో ఉన్న దానికోసం గట్టిగా పోరాడదాం. ఇది మన చేతుల్లో లేని దానికోసం పోరాడాల్సిన అవసరం లేదు. అదేదో పెద్దోళ్ళు అంటుంటారు, అదేదో రుమాలు కట్టడం రాక అప్పుడు ఏమన్నాడట, తల వంకరగా ఉంది అన్నాడట. తల వంకరగా ఉంటే ఏంది, మనం కట్టడం రావాలి కదా. తల వంకరగా ఉన్నా కానీ మనం కట్టే విధానం వచ్చింది అనుకోండి, వంకర తలకు కూడా కరెక్ట్గా కట్టచ్చు. క్వశ్చన్ పేపర్ టఫ్గా రానిలే, ఇంకా దారుణంగా రానిలే, నీ కట్టడం వచ్చే ఎలాగైనా చేస్తావు. అందుకోసమే దాళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద నెపాలు మోపడం మానేసి అసలు మన మీద మనం ఒకటి చిన్నది అదొక్క రేపు అని ఎల్లుండి కానీ నా ఒక్క వీడియో చేస్తాను, తర్వాత క్లాసులు స్టార్ట్ చేస్తాను. ఆలోపు మన ఎక్విప్మెంట్స్ అన్నీ వస్తాయి. రేపు కానీ ఎల్లుండి కానీ మనం చెప్పుకునే వీడియో ఏంటంటే, మొదటగా మనము ఎందుకు ఫెయిల్ అయ్యాం, ఎక్కడ ఫెయిల్ అయినాం, మనలో ఉన్న లోపాలేంటి, వీటన్నిటి గురించి ఒక వీడియోలో నేను బ్రీఫ్గా డిస్కషన్ చేసి ఇక మన జర్నీని ప్రారంభిద్దాం. ఇంకా అంతే, ఏం లేదు, ఇదే మన జర్నీ, మన లక్ష్యానికి చక్కగా సాగిపోదాం. Thank you very much అండి. ఈసారి ఖచ్చితంగా మన జాబ్లో ఉంటాం చూడండి, నేను చెప్తాను, ఖచ్చితంగా మనం అనుకున్నది సాధిస్తాం. నాకైతే నమ్మకం ఉంది. మీరు కూడా నన్ను చాలా నమ్మినారు. ఇంకా నేను ఇంతకంటే నాకేం సంతోషం లేదు. మహా అంటే స్కూల్ అంతా కలిపినా కానీ 1000 మంది పిల్లలు ఉండరేమో, కానీ ఆన్లైన్లో ఇప్పటికి 2000 మంది పైన నా మాటను సమ్మతించి మేము రెడీ అంటున్నారంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా ఇంతకంటే ఏం, నాకు ఒక ఉపాధ్యాయుడిగా నాకు ఇంతకంటే ఆనందాన్ని ఏమి ఉండదు. ఇక నుంచి మీలో కొంతమంది అయినా నెక్స్ట్ డేస్లో నేను బాగుపడ్డామనే ఒక చిన్న కామెంట్ కోసమే ఎన్ని రోజులైనా ప్రయాసపడతాను నేను, అంతే. మనకి కొంతమంది ఏదో అంటున్నారు, సార్ ఇప్పుడు ఏదో క్లాసులు చేసి తర్వాత యాప్ పెట్టి డబ్బులు ఏమైనా తీసుకుంటారా? ఇప్పుడు నేను చెప్తాను ఒకటే మాట, అలాంటి వాడిని నేనైతే కాదు. ఒకవేళ నేను డబ్బులని ఇంకోసారి ఎప్పుడైనా యాప్ గురించి మాట్లాడినాను అని అంటే ఇదే వీడియో ఎప్పటికీ ఉంటుంది, దీని కింద వచ్చి కామెంట్ చేయి, ఏ సార్ ఆ రోజు ఫ్రీ అని చెప్పేసి ఈరోజు నువ్వు డబ్బులు అడుగుతున్నావా అని నా ముఖం మీద నన్నట్టుగా నువ్వు ఎన్ని మాటలు అన్నానో నేను పడతా, అంతే. నేను చెప్తాను, డబ్బులు అనే ప్రసక్తే ఉండదు. ఇంకా దాని గురించి పక్కన పెట్టండి. ఇంకా ఏం ఇంతకంటే క్లారిటీ ఏం చెప్తాను, నాకు వచ్చే జీతం నాకు మస్తులుగా అవుతుంది అయ్యా స్వామి, నాకు సరిపోతుంది, ఓ మస్తులు, నా ఫ్యామిలీకి సెట్ అయిపోతుంది. ఏ మీరిచ్చే ఆ 200 300 దగ్గర నేను ఎందుకు ఆశపడతా? మా అంటే ఒక్కొక్కరు 1000 రూపాయలు ఇచ్చారా? పోనీ యాప్ పెట్టి కోర్సు 3000 అని చెప్పమంటారా? అటు వేరు, ఆ బ్యాచ్ వేరు, అది డబ్బుల బ్యాచ్. కానీ మనకు అవసరం లే, ఆ బ్యాచ్తో మనకేం పని? ఆడికి రండి, ఇన్ని వేలు కట్టండి, హాస్టల్లో ఉండండి, రూములలో నలిగిపోండి, ప్రెషర్తో చదవండి, చదువు చదువు, ఎందుకు ఇదంతా, ఎందుకు అదంతా? ఆ కోచింగ్ సెంటర్కి రా, ఈ కోచింగ్ సెంటర్ రా, మా ఆన్లైన్లో విజయ బేరి, ఇంకా మీకు సత్కారాలు సన్మానాలు అది ఇది ఏం అవసరం అయ్యింది? ఏం అవసరం లే. కష్టపడేటోనికి ఇంట్లో అయినా కానీ స్వర్గంలో చదువుకోవచ్చు. ఏం నేనేం కోచింగ్ సెంటర్కి పోయినానా? నేను సంపాదించుకోలే ఉద్యోగాలు, నేను ప్రయాసపడినా. మీకు ఒక గైడెన్స్ లేదు కాబట్టి నేను గైడెన్స్ ఇస్తాను అంతే. నేనేదో మీకు సంపూర్ణంగా నేర్పిస్తాను కదా, నాకు తెలిసినవే చెప్తాను అంతే. తెలుగు చెప్తా, సైకాలజీ చెప్తా, సోషల్ చెప్తా, అంతకు మించి నేనేం చెప్పలేదు. మిగతా ప్రయాసం అంతా ఎవరిది? అది మీరే కష్టపడాలి అంతే. ఎవరి కష్టం వాళ్ళదే. నా కష్టం 80%, మీ కష్టం 20% అంతే. ఇంకా ఇదే లక్ష్యంతో సాగిపోదాం. ఈసారి డిఎస్సిలో జాబ్ కొట్టి ఇప్పుడు మన మీద ఎగతాళిగా చూసే ప్రతి తల తల దించుకునే విధంగా పోరాడాలి అంతే. మనం చూసి ఎగతాళిగా ఇంకా ఎట్టుంటుందో నాకు తెలుసు. ఫస్ట్ సారి నేను జాబ్ పోగొట్టుకున్నప్పుడు వాళ్ళ చూపులు బాణాల్లో గుచ్చుకుంటాయి. ఇంకా నాకు ఎంత కోపం వచ్చేదంటే సరే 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 సరే. ఒకప్పుడు అలా చూసినోడే ఇప్పుడు నేనంటే ఇంకా ఎట్లుంటుందంటే విలువ అటు ఉంటుంది.
మనం అంటే గౌరవము ఆ కథే వేరు. అదంతా మనం విజయం సాధిస్తే మన విజయం మనకిచ్చే గౌరవం. సరేలే ఇప్పుడు మనకు రాలే, వాళ్ళు చూడని వాడు ఈరోజు చూస్తేనే కదా వాడు రేపు అవమానంతో తల దించుకునేది. ఈరోజు వాడు అంటేనే కదా రేపు వాడికి సిగ్గుమానం వచ్చేది.